Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సర్వం సిద్ధం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దాదాపుగా 11 నెలల నుంచి కూడా కొత్త పెన్షన్లు జాడలేదు. ఇక కొత్త పెన్షన్లు పంపిణీ అయితే లేదన్నమాట. దీంతో ఈ నేపథ్యంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పారు. ఇక వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా లబ్ధిదారులందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చునని, అధికారులు దరఖాస్తు స్వీకరిస్తారని, ఇక దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఇది ఇప్పటి నుంచి కూడా కొత్త పింఛన్లు పంపిణీ చేస్తామని నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో మాట్లాడడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు తప్పకుండా ఈ 4 పత్రాలు అనేది కలిగి ఉండాలి. ఈ 4 పత్రాలు అనేవి కలిగి ఉంటేనే మీకు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అర్హులు అన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 25 కేటగిరీల కింద మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల పంపిణీ కొనసాగిస్తూ ఉంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం 10 రోజుల్లోనే, కేవలం ఏర్పడినటువంటి 10 రోజుల్లోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీగా పింఛన్లు పెంచి లబ్ధిదారులకు ఓటర్లను కలిగించడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన ఏదైతే 50 ఏళ్ళకే పింఛను ఇస్తారన్నారో వాళ్లకు ఆ పింఛన్లు, అలాగే ఇప్పటికే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఆయన ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఇక డిసెంబర్లో 5వ తారీఖు నుంచి కూడా మీరు అప్లై చేసుకోవడానికి కల్పిస్తున్నారు. ఇక ఎవరు ఆ పెన్షన్ అప్లై చేసుకోవడానికి అర్హులు, ఎవరు ఆ పెన్షన్లు వస్తాయి, ఎవరెవరికి వస్తాయి అని సమాచారాన్ని ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా మేము చెప్పగలుగుతామండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 11 నెలల నుంచి కూడా కొత్త పింఛన్లు పంపిణీ అయితే లేదు. ఇక మనకు కొత్త పింఛన్లు ఏర్పడి దాదాపుగా 5 నెలలు పూర్తయింది. ఇక ఈ 5 నెలల కాలంలో కూడా భారీగా లబ్ధిదారులను అయితే పెరగడం జరిగింది. గత ప్రభుత్వంలో 6 నెలల ముందు ఎన్నికల ముందు నుంచి కూడా పింఛన్లు పంపిణీ అయితే లేదు. ఎన్నికల ముందు ఇక ఎన్నికల ప్రక్రియ అవ్వటానికి 3 నెలలు పట్టింది. కాబట్టి మొత్తం కూడా 6 నెలల పాటు కూడా పింఛను పంపిణీ అయితే లేదండి. దాదాపుగా 11 నెలల నుంచి కూడా పింఛను పంపిణీ లేకపోవడంతో భారీగా లబ్ధిదారుల సంఖ్య అనేది పెరిగింది. ఈ మే నెల అనే సీఎం చంద్రబాబు నాయుడు గారు మే 18న కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా మన ప్రభుత్వం వస్తే 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని కూడా, ఇక ఈ 50 సంవత్సరాలకే పింఛన్ కోసం లబ్ధిదారులు భారీగా ఉన్నారని మాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని రోజుల పాటుగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న, కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పింఛన్లు దరఖాస్తు చేసుకోవడానికి ఆయన అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇక గతంలో జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఆయన అయితే అవకాశం అయితే కల్పించడం అయితే జరిగింది. ఇక మనకు కూడా కారణాల వల్ల కూడా గత నెలలలో కూడా అంతకు ముందు నెలలో కూడా కానీ అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ అనేది విడుదల చేయలేదన్నమాట. ఇక తాజాగా నిన్న కూడా మనకు కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ తప్పకుండా పింఛన్లు అనేవి డిసెంబర్ 5వ తేదీ నుంచి కూడా కొత్త దరఖాస్తులు స్వీకరించడం అయితే అని అధికారులు అయితే ఆదేశించడం అయితే జరిగింది. అంతకు ముందు మన మంత్రి శ్రీనివాసరావు కూడా ఆయన కూడా మనకు కీలక ప్రకటన అయితే చేశారు. గ్రామ వార్డు సచివాలయాల్లో అధికారులతో భేటీతో భాగంగా ఆయన డిసెంబర్ నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించడం అయితే కొత్త పింఛన్లు పంపిణీ చేయాలని ఆయన అయితే అప్డేట్ అయితే తీసుకువచ్చిందనమాట. ఇక ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, తప్పకుండా ఈ 4 పత్రాలు 4 జిరాక్సులు అనేవి మీ దగ్గర ఉండాలి. ఈ 4 జిరాక్సులు ఉంటేనే మీకు కొత్త పింఛన్ల పంపిణీ అనేది చాలా సులువుగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి మీరు ఈ 4 పత్రాలు అనేవి రెడీగా ఉంచుకోండి. ఎన్నో పథకాల గురించి ముందుగానే చెప్పాను. పత్రాలు కావాల్సినవి ఏంటంటే, ఒకవేళ అడిగితే ఈ పత్రాలు చూపించు, ఒకవేళ అడగకపోతే పర్వాలేదు, ఏదో ఒక దానికైనా ఏ పత్రాలు అయినా కానీ ఉపయోగపడతాయి. ఒకవేళ అప్పుడే అడగారనుకోండి సమయం ఉండదు. మీరు అప్లై చేసుకున్న మీరు వారం నుంచి కూడా 10 రోజుల నుంచి కూడా లబ్ధిదారులకైతే పత్రాలు యొక్క రావడం అయితే సమయం పడుతుంది. ఈ నేపథ్యంలోనే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోలేకపోతే ఈ పథకం యొక్క లబ్ధి అనేది మీకు రాకుండానే పోతుంది. కాబట్టి ఈ పత్రాలన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఈ పత్రాలన్నీ కూడా మీకు గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో లేదా మీకు మీ సేవా కేంద్రాల్లో కూడా దొరుకుతాయి. కాబట్టి మీరు తప్పకుండా కొత్త పెన్షన్లలో పంపిణీకి డేట్ కూడా ఫిక్స్ అయ్యింది. కాబట్టి దరఖాస్తు సేకరించడానికి నేనైతే రెడీగా ఉండండి. దాదాపుగా మనకు 25 కేటగిరీల కింద ఏపీ ప్రభుత్వం పింఛన్ల పంపిణీ అనేది చేస్తూ ఉంది. ఈ 25 కేటగిరీల కింద మీరు మీ పింఛన్లు తీసుకోవాలంటే వృద్ధా పింఛన్ల కోసం అయితే ఆధార్ కార్డులో 60 సంవత్సరాల వయసు ఉండాలని చెప్పడం అయితే జరిగిందన్నమాట. మీకు పింఛన్ అయితే పంపిణీ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒకవేళ కనుక మీరు డిసెంబర్ నెలలో మీరు అప్లై చేసుకోలేకపోతే తర్వాత మళ్ళీ మీకు 6 నెలల తర్వాత ఒక్కసారి ఇవ్వడం అయితే జరుగుతుంది మంత్రి చెప్పారు. కాబట్టి ఒకవేళ మీకు ఇప్పుడు మిస్ అయితే డిసెంబర్ నెలలో అప్లై చేసుకొని ప్రతి పింఛన్ కూడా జనవరిలో జన్మభూమి కార్యక్రమంలో అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. జనవరిలోనే మీకు పింఛన్లు అయితే అందించడం జరుగుతుంది. ఒకవేళ మీరు డిసెంబర్లో అప్లై చేసుకోలేకపోతే తర్వాత జూలై నెలలో అయినా మీకు కొత్త పింఛన్లు వస్తాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని పింఛన్ అనేది ఒక రోజు వచ్చే ఆగిపోయేది కాదు, మీకు జీవితాంతం వస్తుంది. కాబట్టి సరైన పత్రాలతో అర్హత ఉంటే మీరు గతంలో ఉన్నటువంటి రూల్స్ అన్నీ కూడా రద్దు చేయడం అయితే జరిగింది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి కూడా రాత ఉన్న ప్రతి ఒక్కరు కూడా పింఛన్ వస్తుంది. కాబట్టి మీరు ఈ పత్రాలన్నీ రెడీగా పెట్టుకొని చూసుకోండి. అలాగే గత ప్రభుత్వం 2,36,000 మంది కూడా ఎదురు చూస్తున్నారు, అప్లై చేసుకోవడానికి అప్లై చేసుకున్నారు, అంతా కూడా పూర్తి అయిపోయింది. ఇక ఈ పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నారు. వారికి కూడా మనకు మంత్రి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ డిసెంబర్ నెలలో అయితే వాళ్ళకు సంబంధించి కూడా వాళ్ళు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన లేకపోయినా పాత దరఖాస్తులతోనే జనవరి నెలలో పెన్షన్ ఇస్తామని ప్రభుత్వం అయితే క్లారిటీ చెప్పిందండి. ఇక ఈ పింఛన్లకు సంబంధించి కొత్త అప్డేట్, ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.